గడిచిదాం హల్లెలూయా, గడిచిదాం హల్లెలూయా. బైబిల్ గ్రంథం నుంచి పాత నిబంధన రెండో సమూయేలు గ్రంథము రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము రెండో సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుని ముందుకెళ్దాం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము. హల్లెలూయా. భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నా దేవా, ఇదిగో నీ దాసుని యొక్క నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో, ఎక్కడంట? నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు. దేవునికి మహిమ కలుగుగాక. ఈయన భక్తుడు, ఆయనకు అనేక సంపదలు ఉన్నాయి, అనేక రాజ్యాలు ఉన్నాయి, అనేక ధనం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన దేవుని సన్నిధికి వచ్చి ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లు దానిని ఆశీర్వదించు. మన కుటుంబము ఎక్కడ ఉండాలంటే బయట కాదు, లేకపోతే అనేక మంది తిరుగుతుంటారు చూడండి, అక్కడ కాదు. కానీ మన యొక్క కుటుంబము ఎక్కడ ఉండాలని రాపించబడిందంటే, భక్తుడు ఎక్కడ ఉండాలని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నా కుటుంబము నీ సన్నిధిలో ఉన్నట్టు దానిని ఆశీర్వదించు. దేవునికి మహిమ కలుగుగాక. భక్తులు చూస్తా ఉన్నా ఏమని చేస్తా ఉన్నారంటే, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, బలగం ఉంది, అనేక మంది పనివారు ఉన్నారు. కానీ అవన్నీ పక్కన పెట్టేసి దేవునికి ఇయ్యాల్సిన సమయాన దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో సాగిలపడి నమస్కారం చేస్తూ మోకరించి, అయ్యా నా కుమారుడు, నా కుమార్తె, నా పిల్లలు, నా జనాంగము, నాకు ఇచ్చిన భార్య, భర్త, మేమందరము నిత్యము నీ కుటుంబంలో నీ సన్నిధిలో నా కుటుంబము ఉన్నట్టుగా దానిని ఆశీర్వదించు. ఈరోజు చాలా మంది ఏం చేస్తారంటే, తల్లిదండ్రులు ఉంటారు కానీ పిల్లలు దేవుని సన్నిధిలో ఉండరు. అయితే భక్తులు ఏం ప్రార్థన చేస్తా ఉన్నాడు? అయ్యా నా కుటుంబము ఏమని చేస్తున్నాడు? నా భార్య ఒకటి, లేకపోతే నా భర్త ఒకళ్ళే నీ సన్నిధిలో ఉన్నట్టు దాన్ని ఆశీర్వదించమని చెప్పట్లేదు. కానీ అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టు దానిని ఆశీర్వదించు. అయ్యా నాకు ఇచ్చిన కుమారుడు కావచ్చు, నాకు ఇచ్చిన కుమార్తె కావచ్చు, నాకు ఇచ్చిన భార్య కావచ్చు, నాకు ఇచ్చిన భర్త కావచ్చు, నా జనాంగం కావచ్చు, నా కుటుంబ సభ్యులు కావచ్చు, వారందరూ అయ్యా నిత్యము నీ సన్నిధిలో ఉంటేనే వాళ్ళు ఆశీర్వదించబడతారు, వాళ్ళు దీవించబడతారు, వాళ్ళు వర్ధిల్లపరచబడతారు. కానీ ఒకవేళ నీ సన్నిధిలో ఉండకపోతే అయ్యా వారు నశించిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు. కనుక అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఈరోజు పిల్లలకి చెప్తారు, ఏమని చెప్తారని తెలుసా? నువ్వు మంచి ఉద్యోగస్తుడి కావాలి, నువ్వు మంచిగా అలా కావాలి, మంచిగా ఇలా కావాలి, నువ్వు అలా చదవాలి, ఇలా చదవాలని చెప్తారు. కానీ నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదువుతా ఉన్నావా? ప్రార్థన చేస్తా ఉన్నావా? దేవునికి వస్తున్నావా? రా, దేవుని మందిరానికి రా, ఇదిగో ప్రార్థన చేయు, ఇదిగో బైబిల్ చదవని ఎవరు చెప్పరు. అయితే దేవునికి వాక్యం చెప్తా ఉంది, అయ్యా నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ఎలా ఉంటారని తెలుసా? పిల్లలను వదిలేసి వెళ్ళిపోతా ఉంటారు. భర్తను తీసుకురారు, భార్యను తీసుకురారు, ఎవరన్నా ఎట్టని పోని నేను దేవుని సన్నిధికి వచ్చే చాలనుకుంటా ఉంటారు. కానీ భక్తుడు చెప్తా ఉన్నాడు, అయ్యా అలాగొద్దయ్యా, నా కుటుంబము మొత్తము ఎంతమంది నాకు ఇచ్చినవో వారందరూ నీ సన్నిధిలో ఉండాలి. మనం ఎలాంటి వారం అంటే బొమ్మగ్రంథం నుంచి చెప్తా ఉంది, ఏబు గ్రంథము, మనం ఎలాగ ఈ లోకానికి వచ్చాం, ఎలాగ జీవించబడ్డాం, అయితే దేవుని సన్నిధికి ఎలా ఉండాలి మనము? బైబిల్ గ్రంథం నుంచి పదో అధ్యాయము తొమ్మిదవ వచనం. యోబు గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదవ వచనం. జిగట మన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి. దేవునికి మహిమ కలుగుగాక. మనం ఆదిలో ఎలా ఉన్నామంటే మనకు శరీరం లేదు, ఎముకలు లేవు, ఆత్మ లేదు, ప్రాణం లేదు. అయితే బైబిల్ చెప్తా ఉంది, ఎలా ఉన్నామంట? జిగట మన్నుగా ఉన్నామంట. జిగట మన్నును దేవుడు తీసుకొని ఏం చేశాడంటే ఒక రూపం తయారు చేశాడు. ఆ రూపంలో ఆయన శ్వాస రిలీజ్ చేయగా మనం ఏమేమంటే జీవాత్మ అయిపోయాము. జీవాత్మ అయిన మనము ఏం చేస్తున్నామంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధన చేయక, ఆయన స్తుతించక, ఆయన ఘనపరచక, ఆయన కీర్తించక, కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండక ఈ రోజు ఏం చేస్తారంటే విచ్చలుగా విడిగా జీవిస్తా ఉన్నారు. అందుకే దేవునికి వాక్యం చెప్తా ఉంది, ఏం ప్రాణం చేస్తా ఉన్నాడు, ఏమన్నా ప్రాణం చేస్తున్నాడంటే, అయ్యా నేను రూపొందించక ముందు నేను జిగట మన్నుగా ఉన్నాను, అయితే నాకు ఏం చేశాను? ప్రాణము పోసావు. హల్లెలూయా. నాకు ఆత్మ కలుగ చేసావు, నాకు ఎముకలు కలుగ చేసావు, ఇది నాకు శక్తినిచ్చావు, బలమునిచ్చావు. ఆరోగ్య నా నేను నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి. దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు చాలా ఇండ్లలో కుటుంబ ప్రార్థనలు కూడా ఉండ దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధించే స్థితిలో ఉండరు, దేవుని కీర్తించే స్థితిలో ఉండరు, దేవుని ఘనపరిచే కీర్తి స్థితించే ఆ యొక్క విధేయతలో ఉండరు. కానీ భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడండి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా నే బ్రతికినంత కాలము, నా పిల్లలు ఈ భూమిలో ఉన్నంత కాలము, నా భార్య ఈ భూమిలో ఉన్నంత కాలము, అయ్యా నా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. హల్లెలూయా. ఈరోజు మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే, వర్ధిల్లపరచబడాలంటే ఇంట్లో కూర్చుంటే కాదండి. ఒకరు పనికి పోయి, ఇంకొకరు శ్రేణికి పోయి, లేకపోతే ఇంకొకరు ఉద్యోగ బయట పనికి పోయి, ఇంకొకరు వచ్చి నా కుటుంబం ఆశీర్వదించండి, నేను వస్తున్నాను కదా, నా పిల్లలు రాకున్నా కానీ నేను వస్తున్నాను కదా, నా కుటుంబం ఆశీర్వదించబడంటే ఆశీర్వదించబడదు.
ఈరోజు నువ్వు పని చేస్తే నీకు మాత్రమే కూలి వస్తుంది, కానీ నీ కుటుంబ సభ్యులకు కూలి రాదు. ఎవరైతే పొలానికి వెళ్తారో వారికి మాత్రమే జీతం వస్తుంది. ఎవరైతే ఉద్యోగానికి వెళ్తారో వాళ్ళకి మాత్రమే జీతం వస్తుంది. కానీ అయ్యా నేను పనికి వచ్చాను, నేను ఉద్యోగానికి వచ్చాను, నా పిల్లలు ఇంటిగా ఉన్నారు, నా భార్య ఇంటి దగ్గర ఉంది, నా భర్త ఇంటి దగ్గర ఉన్నాడు, ఇదిగో నేను వచ్చాను కదా, మా అందరికి కూలి ఇవ్వండి అంటే యజమానుడు కూలి ఇవ్వడు. అలాగనే నీవు నీ కుటుంబము దేవుని సన్నిధిలో ఉంటేనే కానీ నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు దేవుని కుటుంబంలో దేవునితో పాటు దేవుని సన్నిధిలో నిలిచి దేవుని యొక్క మందిరం ఉంటే కానీ ఆశీర్వదించబడలేవు. యోబు లాంటి వాడే ఏమైపోయాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా చీకట మన్నుగున్న నన్ను ఏం చేసావు? నరునిగా తయారు చేసావు. హల్లెలూయా. ఇదే మాట బైబిల్ నుంచి ఆది కాండం రెండవ అధ్యాయము ఏడవ వచనం. ఆది కాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేల మట్టితో ఏందంట నరుణ్ణి నిర్మించెను. హల్లెలూయా. దేవా యెహోవా, ఇదిగో నేల మట్టిని తీసుకుని నరుణ్ణి నిర్మించితివి. హల్లెలూయా. ఏ గ్రంథంలో చూస్తా ఉన్నా ఆ జిగురు మన్నే ఈ నేల మన్ను, ఈ నేల మన్ను తీసుకొని ఏం చేశాడు? నరునిగా తయారు చేశాడు. ఈ నరుడు ఈ రోజు ఏం చేస్తున్నాడంటే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తా ఉన్నాడు. దేవుని సేవకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి రాకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. ప్రార్థనకు రాకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. ఆరాధన చేయకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. వాక్యం వినకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధి పునరుత్థాన దినం రోజు దేవుని సన్నిధికి రాకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. ఇది ఉపవాస ప్రార్థనకు రాకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. విజ్ఞాపన ప్రార్థనకు రాకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. దైవశకుడు చెప్పిన మాట వినకుండా వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. అందుకే దేవునికి వాక్యం చెబుతా ఉంది. ఏమని చెబుతా ఉందంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే, నీ కుటుంబం వర్ధిల్లింపబడాలంటే, నీకు అప్పులు వెళ్ళిపోవాలంటే, నీకున్న కష్టాలు వెళ్ళిపోవాలంటే, నీకు నీకు ఇటు ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే, నీకున్న బాధలు వెళ్ళిపోవాలంటే, నీ కన్నీరు వెళ్ళిపోవాలంటే, నీ పాడి పంట ఆశీర్వదించబడాలంటే, మీ పిల్లలు వర్ధిల్లింప చేయబడాలంటే నువ్వు ఏం చేయాలంటే, ఏమని ప్రార్థన చేయాలంట? అయ్యా నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టు దానిని ఆశీర్వదించు. హల్లెలూయా. ఏం చేయాలంట? నిత్యము మన కుటుంబం ఎక్కడ ఉండాలంట? దేవుని సన్నిధిలో. యోబు గారు ఆ తూర్పు ప్రాంతంలో చాలా ఆస్తి కలవాడు. ఒక దినానికి వచ్చాక తన ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పిల్లలు చనిపోయారు, గాడిదలు పోయాయి, పనివారు వెళ్ళిపోయారు, అన్ని పోయాయి. ఏం లేని వాడిగా ఉన్నాడు.
కోట్ల ఆస్తి వెళ్ళిపోయింది, బలగం పోయింది, అన్ని పోయాయి. అయినా కానీ ఆయన ఎలాగున్నాడో తెలుసా? ఒక చోట కూర్చొని దేవునికి మొర్ర పెడతా ఉంటే ఆయన యొక్క కురుపులలోంచి ఒక పురుగు కింద పడితే ఆ పురుగు తీసుకుని, అమ్మ నీకేం బాధ వచ్చిందని తన కురుపులలో వేసుకొని మళ్ళా దేవునికి కనపరిచాడంటండి. హల్లెలూయా. అలాంటి భక్తి మనం చేయాలి, అలాంటి విధేయత మనం చేయాలి. అన్ని పోయాయి, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది. ఈరోజు ఏమన్నా చాలా మంది ఎలా ఉంటారంటే, నేను దేవుని మందిరానికి పోతున్నా కానీ నాకేమీ లాభము, నా ఆస్తి సంపాదించుకోలేకపోతా ఉన్నాను, నా పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, నా కుటుంబంలో అభివృద్ధి చెందించబడలేదు, నా కుటుంబం ముందుకు వెళ్ళట్లేదు, ఇదిగో నా కుటుంబం ఇలా ఉండిపోయింది, ఎలా ఉండిపోయింది అంటూ ఉంటారు చాలా మంది. కానీ ఏ బాల్ అన్నవాడు కాదండి. పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది. దగ్గర స్నేహితులు తనతో ఉండి తనతో నడిచే స్నేహితులు అన్నారు, నువ్వు ఏ దుర్మార్గపు పని చేయకపోతే, నువ్వు ఏ పాపము చేయకపోతే, నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఏది జీవించకపోతే ఇలాంటి శాపం నీకు ఎందుకు వస్తుందని అనేక మంది అన్న. కానీ ఏ ఏం చేశాడు తెలుసా? ఆడ కూర్చొని పెంకేసి బిల్ల తీసుకుని గీరుకుంటూ, అయ్యా నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు, దేవునికి మహిమ కలుగుగాక అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. అని చెప్పి దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాడు, అని చెప్పి దేవుని కీర్తిస్తూ ఉన్నాడు. అయ్యో నా పిల్లల్ని ఇచ్చావు, నువ్వు తీసుకుని వెళ్ళిపోయావు, ఎంత దుర్మార్గుడు అనలేదు. నాకు ఆస్తిని ఇచ్చావు, ఆస్తి తీసుకెళ్ళిపోయావు, ఎంత దుర్మార్గం ప్రభా నువ్వు అనలేదు. పనివారిని అనేక మంది ఇచ్చావు, ఈరోజు పనివారు లేరు అన్నవాడు కాదండి. ఏమంటున్నాడంటే దేవుడిచ్చాను, దేవుడు తీసుకున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు ఉద్యోగాలు వస్తేనే ప్రార్థనకు వస్తారు, లేకపోతే మంచిగా ఆరోగ్యం ఉంటే ప్రార్థనకు వస్తారు. కానీ దేవుని సన్నిధికి వచ్చి మనము దేవుళ్ళు ఆరాధన చేస్తూ ముందుకెళ్దాము, దేవుడే ఇస్తారని ఎవరు అనుకోరండి. ఈరోజు చాలా మంది ఎలా ఉంటారో తెలుసా? నేను ఎంత ప్రార్థన చేసినా నాకు ఉద్యోగం రాలా, ఎంత ప్రార్థన చేసినా నాకు ధనం రాలా, ఎంత ప్రార్థన చేసినా నేను స్థితిలో ఉండిపోయాను అంటూ ఉంటారు. కానీ ఏ అలా అన్నవాడు కాదండి. ఏం చేసేది తెలుసా? విధేయుడు కలిగి, తగ్గింపు జీవితం కలిగి, లోబడి జీవించి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. తన సాటి సాకులు తన భార్య వచ్చి అన్నదే, కురుపులు తీసుకొని తన యొక్క కురుపులు తీసుకొని ఆ యొక్క పురుగును తీసుకుని కురుపులు వేసుకున్న తర్వాత కొంచెం సమయం దాటిన తర్వాత తన భార్య వచ్చి ఉన్నది, ఈ బాధ, ఈ ఇబ్బంది ఎందుకు, ఇంత కష్టం ఎందుకు? నువ్వు పోయి దేవుని దూషించి చావచ్చు కదా అన్నదండి. సొంత భార్య అన్నది. ఏమని? ఎదిగో ఎందుకు ఈ కురుపులలో బాధపడతావు, ఇంకా దేవుని ఆరాధన ఎందుకు చేస్తావు, దేవునికి ఇంకా ఎందుకు కీర్తిస్తావు, ఎందుకు ఇంత బాధ నీకు? నువ్వు వెళ్ళి దేవుని దూషించి చనిపోవచ్చు కదా. ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడి మాట్లాడకని చెప్పి దేవుడిచ్చెను, దేవుడు తీసుకున్నాను. హల్లెలూయా. ఒకవేళ ఈ రోజులో దేవునికి మందిరానికి వస్తున్నప్పుడు కొన్ని సమస్యలు వస్తే నువ్వు దేవుని మందిరానికి వెళ్తా ఉన్నావు, నీకేం ఆశీర్వాదము వచ్చింది? దేవుని మందిరానికి వెళ్తా ఉన్నావు, నీ పిల్లలకు ఉద్యోగం ఏమో వచ్చింది? దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీ అప్పులు పోలేదే. దేవుని మందిరానికి వెళ్ళావు, నీ కష్టాలు వెళ్ళిపోలేదే. దేవుని మందిరానికి వెళ్ళావు, నీ పాడి పంట ఆశీర్వదించబడలేదే అంటూ ఉంటారు చాలా మంది. అయితే యోబు ఏం చేసేసా? తను తన కుటుంబం దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తూ ఉన్నాడు, కీర్తిస్తా ఉన్నాడు, మహిమపరుస్తా ఉన్నాడు. ఒకరోజు అన్ని దేవుడు తీసుకెళ్ళాడు. కానీ యోబు మాత్రము దేవుని వదిలిపెట్టిన వాడు కానే కాదు. అక్కడ గలుస్తా ఉంది, గడుస్తా ఉండగా బైబిల్ గ్రంథం నుంచి యోబు గ్రంథం లాస్ట్ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అత్యధికంగా ఆశీర్వదించను. దేవునికి మహిమ కలుగుగాక. ఏం చేశాడంట? భార్య దూషించింది, చచ్చిపోతున్నది. స్నేహితులు అన్నారు, నువ్వు ఏ దుర్మార్గం పని చేయకపోతే, ఏ పాపం చేయకపోతే ఈ రోగం నీకు ఎందుకు వచ్చింది అన్నది అన్నాడు. అనేక మంది దూషించారు, వెలివేశారు. ఊరు బయట కూర్చొని ఆ పెంకేసి మీద గీకుంటూ దేవుని ఆరాధన చేశాడు. ఒక దినాన ఏ దేవుడు ఏం చేశాడు తెలుసా? తన భక్తిని చూసి, తన విధేయతను చూసి, తన తగ్గింపు జీవితం చూసి మొదటి ఆశీర్వాదం కన్నా, అంటే ఒక పది కోట్లు ఇచ్చాడు అనుకోండి మొదటిగా, తనంతరం ఏమి ఇచ్చాడంట? ఇరవై కోట్లు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఎందుకో తెలుసా? తగ్గింపు జీవితము. ఎందుకో తెలుసా? విధేయత కలిగి. ఎందుకు తెలుసా? తను అనుకున్నాడు దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, కానీ దేవుడు ఇచ్చిన దాన్ని నేను ఎంత వరకు పట్టుకుంటే ఏం లాభము? దేవుడు ఇస్తేనే నేను ఆశీర్వదించబడతాను. హల్లెలూయా. దేవుడు ఇస్తేనే నేను దీవించబడతాను. నా పిల్లలు ఈరోజు చనిపోయారు, దేవుని దగ్గర ఉన్నారు. ఇదిగో దేవుడు మరలా వీటి అన్నిటికన్నా ఎక్కువ దేవుడు నాకు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. అందుకే భక్తుడు చెప్తా ఉన్నాడు, ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? ఈ గ్రంథమును చూస్తా ఉన్నా, రెండో సమూయేలు గ్రంథమును చూస్తా ఉన్నా, అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టు దానిని ఆశీర్వదించు. దేవునికి మహిమ కలుగుగాక. మన కుటుంబం ఎక్కడ ఉండాలండి?
ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. మన పిల్లలు ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. భర్త ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. భార్య ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. ఈరోజు చాలా మంది బయట ఉంటారు, కొందరు మాత్రం దేవుని సన్నిధికి వస్తారు. ఆశీర్వాదాలు రావంటే రావండి, దీవెనలు రావంటే రావండి. ఏమేం చేశాడంటే అన్ని పోయినా కానీ తగ్గించుకున్నాడు, రెట్టింపు ఆశీర్వాదము పొందాడు. అందుకేమంటా ఉంది తెలుసా? యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికముగా ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగుగాక. నీ నా కుటుంబంలో ఆశీర్వాదం కావాలంటే, నీ నా కుటుంబంలో దీవెనలు కావాలంటే, ఎవరైనా ఏదైనా అనుకోని, ఎవరైనా అన అనుభవ అనేక మాటలు అనని, అనేక మాటలు నీ వైపు వేలు పెట్టి చూపించని, నువ్వు ఇలా ఉండిపోయావు అలా ఉండిపోయావు అనని నేను అంటాను. ఏమంటారు తెలుసా? ఎప్పుడైతే తగ్గించుకుంటామో, ఎప్పుడైతే లోబడి జీవిస్తామో, ఎప్పుడైతే దేవునికి విధేయత కలిగి ఉంటామో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తామో, ఏమైపోతుంది తెలుసా? నీకు ఉద్యోగం లేదా? దేవుడు ఉద్యోగం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. నీకు ఆశీర్వాదం లేదా? ఆశీర్వాదం ఇస్తాడు. ఇదిగో నువ్వు అప్పులలో ఉన్నావా? అప్పులు వెళ్ళిపోతాయి. నీ పాడి పంట ఆశీర్వదించబడలేదా? ఆశీర్వదించబడుతుంది. నువ్వు దుఃఖ ఆశీర్వదించబడలేదా? ఆశీర్వదించబడతాయి. నీ పిల్లల చదువులు ముందుకెళ్ళాలా? ఆశీర్వదించబడతారు. ఎప్పుడు తెలుసా? నిత్యము ఆయన సన్నిధిలో నీ కుటుంబము ఉన్నప్పుడు. హల్లెలూయా. ఏవో అందరూ వదిలేసారండి, కానీ తను మాత్రము దేవుని వదిలేసిన వాడు కానే కాదు. అందుకే బైబిల్ నుంచి అదే చూడండి మా, యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికంగా ఆశీర్వదించెను. అతనికి ఆ ఆరు వేల ఒంటెలను, ఎడ్లను, గాడిదలను కలిగాను. మరియు ఆ ఏడుగురు కుమారులను కుమార్తెలను కలిగిరి. అన్ని పోయాయి. ఎడ్లు దేవుడు రెట్టింపు ఇచ్చాడు, గాడిదలు రెట్టింపు ఇచ్చాడు, కుమారులను ఇచ్చాడు, కుమార్తెలను ఇచ్చాడు. పోయిన వాటన్నిటికీ రెట్టింపు ఆశీర్వాదం కలిగిందండి. దేవునికి మహిమ కలుగుగాక. ఎప్పుడు తెలుసా? ఆయన కుటుంబము ఎక్కడున్నప్పుడు? దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. భక్తుడు ప్రార్థన చేశాడు, నా కుటుంబం ఆశీర్వదించబడాలంటే నీ సన్నిధిలో ఉండాలయ్యా, అప్పుడే నా కుటుంబము ఆశీర్వదించబడుతుంది, అప్పుడే నా కుటుంబం దీవించబడుతుంది. చూడండి మా అదే పదమూడు వచ్చిన పద్నాలుగు వచ్చిన, అతడు పెద్దదానికి ఎమిమా అనియు రెండో దానికి కేజియా అని పెట్టాను. దేవునికి మహిమ కలుగుగాక.
దేవుడు కుమారులను ఇచ్చాడు, కుమార్తెలు ఇచ్చాడు. పెద్దదానికి ఏమిమా అని పెట్టాడంట. ఏమిమా అంటే పవిత్రాలు అని అర్థం. హల్లెలూయా. ఏమర్థం? పవిత్రాలు. బైబిల్ నన్ను చదివితే, నేను చదివినప్పుడు నాకు అర్థమైందంటే, మొదటిగా కుమార్తె పుట్టినప్పుడు ఏమైంది తెలుసా? యోబు ఆశీర్వదించబడ్డాడంట. దేవునికి మహిమ కలుగుగాక. మొదటిగా దేవుడు యోబుకు ఎవరినిచ్చాడంటే ఏమిమా ఇచ్చాడు. ఏమిమా అనగా పవిత్రాలు, ఏమిమా అనగా ఆశీర్వదించబడినది అని అర్థం. ఏమిమా పుట్టిన తర్వాత ఆ కుటుంబానికి కలిసి వచ్చిందంట. తనంతరము కెజియాని ఇచ్చాడు. తనంతరం ఒక కుమార్తెని ఇచ్చాడు. కెజియా అనగా సౌందర్యమతి, అందగతే, చాలా బాగుంటారంట అండి వాళ్ళ కుమార్తెలు. పోయిన దానికంటే ఏం చేశాడు దేవుడు? రెట్టింపు ఆశీర్వాదము కలిగింది. ఈరోజు నీకు రెట్టింపు ఆశీర్వాదం కావాలంటే, రెట్టింపు దీవెనలు కావాలంటే, రెట్టింపు మేళ్ళు కావాలంటే నీ కుటుంబము నిత్యము ప్రతిరోజు ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలా, చర్చిలో ప్రార్థన ఉంటే చర్చిలో ప్రార్థన రావాలా, దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి, దేవుని సన్నిధిలో కీర్తించాలి. పనికి వెళ్తా ఉన్నావా? మొదటిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. ఇదిగో పనికి పోయి వచ్చావా? కాలు కడుక్కొని వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎక్కడికైనా బయటికి వెళ్తా ఉన్నావా? మొదటిసారిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. బయట ఏమైనా పని చేయడం అయిపోతున్నావా? మొదటిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. నువ్వు ఏదైనా మొదలు పెట్టాలని ఇష్టపడుతున్నావా? ప్రార్థన చేయాలి. ప్రతి విషయము దేవునికి ప్రార్థన చేసి ఒక అడుగు ముందుకేసినప్పుడు నీ కుటుంబం ఏమైపోతుందంటే ఆశీర్వదించబడిన కుటుంబంగా మార్చబడుతుంది. ఏదైనా మన కుటుంబం ఆశీర్వదించబడలేకపోతుందంటే మొదటిగా నీ కుటుంబం దేవుని సన్నిధిలో లేదు, దేవుని సన్నిధిలో ఆరాధించట్లేదు, దేవుని సన్నిధిలో వాక్యం వినట్లేదు, దేవుని కీర్తించట్లేదు అని అర్థం. ఎప్పుడైనా భక్తుడు చెప్తా ఉన్నాడండి, భక్తుడు చెప్తా ఉన్నాడు, కోట్ల ఆస్తుంది, అంతస్తుంది, బలగం ఉంది, బంగారు ఉంది, వెండి ఉంది, వజ్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పనివారు ఉన్నారు, మంచి ఇండ్లు ఉంది, ఆయన కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక భక్తుడి గురించి చూపించి నేను ముగి చేస్తాను. నూట మూడో కీర్తన ఒకటో వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన అంతరమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకము. ఏం ఉపకారం చేశాడు తెలుసా? జిగట మన్ను ఉన్న నిన్ను మానవుడిగా తయారు చేసి జీవాత్మ కలుగజేసి ప్రాణం ఇచ్చి ఇదో నా కుమారుడు నా సన్నిధిలో ఉండమని చెప్పాడు. ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకు. ఏం చేయాలంట? నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగున సమస్తమా ఆయన పరిశుద్ధ నామముని సన్నిధించుము. ఏం చేయాలంటే మన ప్రాణము, మన శరీరము, మన కుటుంబము, మన పిల్లలు, భార్య భర్త, అందరూ తల్లిదండ్రులు ఎక్కడ దేవుని ఏం చేయాలంట? సన్నిధించాలి. సన్నిధించకుండా వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళని వదిలేసి, వాళ్ళు జీవించేటట్టు జీవించలే అనుకుని వదిలేస్తే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, వాళ్ళు భ్రష్టులు అయిపోతారంటండి, తిరుగుబోతులు అయిపోతారంట, అనాథలుగా వెళ్ళిపోయే జీవితాలు జీవిస్తారంట. దేవునికి వాక్యం చెప్తా ఉంది. ఇంట్లో కూర్చోబెట్టుకొని వారికి వాక్యం చెప్పి, బైబిల్ చదవని చెప్పి, ప్రార్థన చెప్పి, పాటలు పాడమని చెప్పి వాళ్ళకి వాక్య ఉపదేశం చేసినప్పుడు వాళ్ళు ఆశీర్వదించబడతారు కానీ, వాళ్ళు దీవించబడతారు. కానీ ఒకవేళ వాళ్ళు చదువుకొనిలే, వాళ్ళు వెళ్ళిపోనిలే, బాగున్నారులే బాగున్నారంటే ఒక దినానికి వచ్చాక నీ చేతికి అందకుండా వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అందుకే దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నారు సార్? ఇదిగో ఇప్పుడైనా నీ కుటుంబం నా సన్నిధిలో ఉండాలని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అందరూ మోకరిద్దాం, అందరూ మోకరించండి. భక్తుడు చెప్పాడు, అయ్యా నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉండాలి. యోబు ప్రార్థన చేశాడు, పోయిన దానికన్నా రెట్టింపు ఆశీర్వదించాడు దేవుడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబం ఆశీర్వదించబడాలి, నీ కుటుంబం దీవించబడాలి. మోకరించాలి అందరూ, అందరూ మోకరించాలి, మోకరించాలి. రెండు చేతులు ఎత్తండి. ఇప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే రెండు చేతులు ఎత్తాలి. నా కుటుంబం ఆశీర్వదించబడకపోతే మాటలే అనుకుంటే వద్దండి, ఎత్తాకండి. నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నా పిల్లలు ఆశీర్వదించబడాలి, నా భర్త ఆశీర్వదించబడాలి, నా భార్య ఆశీర్వదించబడాలి, నా తల్లిదండ్రులు ఆశీర్వదించబడాలి. ఇదో నా కుటుంబం నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలి. ఏబు పోటునన్నిటి దానికంటే రెట్టింపు ఆశీర్వాదం కలిగిందంటండి. మేకలను, గొర్రెలను, అని ఎద్దులను, గాడిదలను, ఒంటెలను, కుమారులను, కుమార్తెలను, ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను ఇచ్చాడంట. ఇంకా అనేక సంపద, అనేక మంది పనివారు. అంత దూషించారండి ఒకరోజు. అందరూ అనేక మాటలు అన్నారు, స్నేహితులు అన్నారు, భార్య అన్నది, అనేక మంది అన్నారు. కానీ యోబు మాత్రం దేవుని దూషించలేదు. దేవుడు ఇచ్చాను, దేవుడు తీసుకుని పోయానన్నాడు. పోయిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదం కలిగింది. ఈరోజు నీ కుటుంబంలో రెట్టింపు ఆశీర్వాదం కలగాలంటే, రెట్టింపు దీవెన కలగాలంటే చిన్న ప్రార్థన చేయండి. రెండు చేతులు ఎత్తి చిన్న ప్రార్థన చేయండి. నీ పిల్లల కోసం ప్రార్థన చేయండి, నీ భర్త కోసం ప్రార్థన చేయండి, నీ భార్య కోసం ప్రార్థన చేయండి, నీ పాడి పంట పిల్లలు పాడి పంట కోసం ప్రార్థన చేయండి. నీ కుటుంబం నశించిపోకుండా ఉన్నట్టుగా ప్రార్థన చేయండి. చేయాలి, గట్టిగా ప్రార్థన చేయండి. ఒక్క నిమిషం ప్రార్థన చేయండి. ఇది మంచి సమయమ్మా. ఒకవేళ ఇక్కడి నుంచి బయటికి వెళ్తే నీ హృదయంలో ఈ వాక్యం ఉండదేమో, అందుకొరకే ఈ రోజే సాతానుగాడు ఎవరి మనసు సాతానికి ఇస్తారో అప్పుడు ఏం చేస్తారంటే ఆ వాక్యాన్ని దొంగిలించి వాడికి ఉంటాడు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఒక్క నిమిషం ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా దేవానికి వందనాలు ప్రభా. గొప్ప దేవ, గొప్ప రక్షకుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త. ఇదిగో ప్రభా, అనేక మంది భక్తులు ప్రభా నీ సన్నిధిలో ఉన్నప్పుడు వారి కుటుంబం ఆశీర్వదించబడింది, దీవించబడింది, వర్ధిల్లింపచేయబడింది ప్రభా. ఈరోజు మాతో చెప్పారు, నా కుమారుడా, నా కుమార్తె, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే, నీ కుటుంబం దీవించబడాలంటే, నీ కుటుంబం వర్ధిల్లింపచేయబడాలంటే జిగుటమనున్నగా ఉన్న నిన్ను నేను నరుడిగా తయారు చేశాను, నువ్వు నరుడిగా తయారు చేయబడ్డావు, జీవాత్మని కలగజేశాను, ఆత్మ వారసుడిగా నువ్వు నిలిచావు. ఇదిగో ఈరోజు నీవు నీ కుటుంబము నీ పిల్లలు నా దగ్గరకు వస్తే నీ కుటుంబం నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎంత మంచి దేవుడు ప్రభా, ఎంత గొప్ప దేవుడు. మీరు చెప్పిన మాట నిజం ప్రభా. అనేక మంది ప్రభా నేను చూస్తా ఉన్నా భక్తులందరూ ప్రభా వారి కుటుంబంలో నీ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభా మీరు దీవించారు ప్రభా. ఈరోజు మా కుటుంబము, ఇంట్లో ఉన్న వారి యొక్క కుటుంబము ప్రభా, ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారి కుటుంబాలన్నీ ప్రభా నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టుగా మీరు దీవించమని అయ్యా, ఇలాగనే మా కుటుంబాలన్నీ ప్రభా నీ కొరకు సాక్షి బ్రతకడానికి కృప చూపించమని మీకే మహిమా ఘనత ప్రభా చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి తండ్రి, ఆమేన్.